చాలా మందికి ఉంటుంది డాక్టర్ గారు పోనే ఏదో స్కాన్ ఎంఆర్ఐ తీసి చూస్తారని చెప్పి, కానీ అవన్నిటికంటే ముఖ్యం కూడా క్లినికల్ ఎగ్జామినేషన్. అంటే మనం అసలు పేషెంట్కి ఇలాంటి ఇంజరీ అయినప్పుడు ఏముండొచ్చు అని చెక్ చేసుకోవడానికి ప్రాపర్గా ఫిజికల్గా చెక్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు తెలిసినప్పుడే మనం దాని గురించి వెతుకుతాం. సో ఇవన్నీ ఇంజరీస్ గురించి there is enough literature. And ఎలాంటి ఇంజరీ ఉంటే ఏం సస్పెక్ట్ చేయాలి, దానికి ఏ టెస్ట్తో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీలో ఏసీఎల్ అని చెప్పారు, ఇలాంటప్పుడు most common is anterior drawer test అంటాం. అంటే సింపుల్గా పేషెంట్ ఒక పేషెంట్ ఒక సరైన విధానంలో పడుకోబెట్టి ఆ కాల్ని ముందుకు లాగితే మోకాలు స్లిప్ అవుతూ ఉంటుంది అనమాట. Are లాక్మన్స్ టెస్ట్ అంటాం. ఇలాంటి అలా ప్రతిదానికి ఉన్నాయి. There is enough data out there in the literature. So first and foremost is క్లినికల్గా patient examine చేయడము, and then coming to a diagnosis అసలు ఏమై ఉండొచ్చు అని. నా ఈ టెస్ట్ అన్ని మిగతా ఎంఆర్ఐ కానీ ఎక్స్రేలు కానీ ఇవన్నీ to confirm our diagnosis. And ligament injuries ఉన్న దగ్గర ఆర్ కార్ట్లేజ్ ఇంజరీస్ ఉన్న దగ్గర ఎంఆర్ఐస్ are very good. మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది అసలు అది ఏమవుతుంది, ఎంతవరకు ఉందన్నది. అండ్ ఫ్రాక్చర్ సస్పెక్ట్ చేసిన దగ్గర ఎక్స్రేస్ కానీ ఆర్ ఒక్కోసారి అవసరం పడితే సిటీ స్కాన్ కానీ చేపిస్తాము to confirm and plan for the further course of treatment.